ప్రేమ గెలిచింది, ప్రజాశక్తి గెలిచింది. అవును, ఇది కేవలం ఒక ఏనుగు కథ కాదు, ఒక నిశ్శబ్ద బంధానికి, ఒక ఊరు మొత్తం పడిన ఆవేదనకు అద్దం పట్టే కథ. సాధారణంగా కోర్టు తీర్పులు, ప్రభుత్వ నిర్ణయాలు అత్యంత పటిష్టమైనవిగా భావిస్తాం. కానీ కొల్లాపూర్లో జరిగింది దీనికి పూర్తిగా భిన్నం. అక్కడ ప్రజలు ఒక ఏనుగుపై పెంచుకున్న ప్రేమ, దాన్ని తిరిగి తమ వద్దకు తీసుకురావాలని పడిన తపన ముందు అధికారాలు, కోర్టు తీర్పులు తలవంచక తప్పలేదు. ప్రజల ప్రేమ ముందు ఏ నిర్ణయమైనా, ఏ అధికారమైనా చిన్నదేనని మరొకసారి నిరూపితమైంది. మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ దీనిపై గుడ్ న్యూస్ చెప్పారు. కొల్లాపూర్ వీధుల్లో ఆ నినాదాలు ప్రతిధ్వనించాయి. ఆ గొంతుల్లో ఒకే ఒక ఆర్తనాదం, ఒకే ఒక ఆశ. అది కేవలం ఒక ఏనుగుపై చూపించిన ప్రేమ కాదు, వారి జీవితాల్లో భాగమైన ఒక కుటుంబ సభ్యురాలని తిరిగి తీసుకురమ్మని చేసిన పోరాటం. ఈ పోరాటం ముందు కోర్టు ఆదేశాలు, ప్రభుత్వ అధికారాలు అన్నీ చిన్నబోయాయి. అవును, మాధురి ఏనుగుపై కొల్లాపూరు ప్రజలు పెంచుకున్న ప్రేమ గెలిచింది. ముప్పై ఆరేళ్ల సుదీర్ఘకాలం, మూడు దశాబ్దాలుగా కొల్లాపూర్లోని ప్రతి ఒక్కరితో మాధురి పెనవేసుకుపోయిన బంధం అది. ప్రతి పండుగ, ప్రతి వేడుకలోనూ ఆ ఏనుగు ఒక ముఖ్య భాగమైంది. వారికి అది కేవలం ఒక జంతువు కాదు, వారి కుటుంబంలో ఒక సభ్యురాలు. దాన్ని తమ నుంచి వేరు చేసి గుజరాత్కు తరలించినప్పుడు ఆ ఊరి గుండె పగిలింది. వారి నిరసనలు, నిశ్శబ్దంగా చేసిన మార్చులు, ఆశలన్నీ అడుగంటిపోయిన క్షణాన కూడా వారి నమ్మకం, మాధురిపై వారి ప్రేమ చెక్కు చెదరలేదు. ఈ నిస్వార్థమైన ప్రేమ, అంతులేని ఆప్యాయత ముందు అధికారాలు తలవంచాయి. ప్రజాస్వామ్యంలో ప్రజల ఆవేదనకు విలువ ఉంటుందని మరొకసారి రుజువైంది. ప్రజల భావోద్వేగాలను గౌరవించిన రాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ స్వయంగా రంగంలోకి దిగారు. Vantara బృందంతో ఆయన అత్యవసర సమావేశం నిర్వహించారు. ఈ పోరాట ఫలితంగానే Vantara బృందం కూడా మనసు మార్చుకుంది. ఆ చర్చల ఫలితమే చారిత్రాత్మకమైన శుభవార్త. Vantara బృందం మాధురిని తిరిగి పంపించడానికి సిద్ధంగా ఉందని ప్రకటించారు. సుప్రీంకోర్టులో ప్రభుత్వ పిటిషన్కు తాము కూడా మద్దతునిస్తామని, మాధురిని తమ అధీనంలో ఉంచుకోవాలన్న ఉద్దేశం తమకు లేదని వారు స్పష్టం చేశారు. అంతేకాకుండా మాధురి కోసం కొల్లాపూర్లోని ఒక పునరావాస కేంద్రాన్ని నిర్మించడానికి కూడా వారు సుముఖత వ్యక్తం చేశారు. ఇది కేవలం ఒక ఏనుగు తిరిగి రావడం కాదు, మనుషులు జంతువుల మధ్య ఉన్న అద్భుతమైన బంధానికి కోర్టు తీర్పుల కంటే ప్రేమకే ఎక్కువ శక్తి ఉంటుందని రుజువు చేసిన ఒక చారిత్రాత్మకమైన ఘట్టం. ఈ కథనం ప్రజాశక్తి ముందు ఏ అధికారమైనా తలవంచక తప్పదని రుజువు చేసింది. మాధురి తిరిగి తన సొంత ఇంటికి రాబోతోంది. ఆ బంధం మళ్లీ చిగురించబోతోంది.